వరంగల్ సమావేశంలో రెడ్లు వెలమలు అసలు స్థానికులే కారని నోటు దురుసుతనం ప్రదర్శించిన తీన్మార్ మల్లన్న మీద ఆయన ప్రత్యర్థుల స్పందన మిళితంగా ఉంది. చాలామంది ప్రత్యర్థులు మల్లన్న ఉపయోగించిన పదాలతోనే ఆయనపై ఎదురుదాడి చేస్తున్నారు. ఆవేశకావేశాలు ఏ సమస్యలను పరిష్కరించవు, ఏ వాదనకు శోభస్కరంగా ఉండవు. అందువల్ల పూర్తి సంయమనంతో వరంగల్ గడ్డ మీద మల్లన్న ఏ పప్పులో కాలేశాడో నిరూపించడానికి ప్రయత్నం చేద్దాం. మల్లన్న తప్పకుండా తప్పకుండా శ్రీనాథుని పేరు వినే ఉంటారు. ఆ కవి తాను రచించిన భీమేశ్వర పురాణంలో పంట కాపులు లేక పంట రెడ్లను పంట మహాన్వయం అని ప్రస్తావించాడు. అనేక శాసనాల్లో వీరి ప్రస్తావన ఉంది. పదిహేనవ శతాబ్దపు చాటుపద్యం దీని కర్త భట్టురాజు ప్రకారం రెడ్లలో పద్నాలుగు ఉపశాఖలు ఉన్నాయి. ఒకటి పాకనాటి, రెండు వెలనాటి, మూడు మోటాటి, నాలుగు మొరస, ఐదు పొంగలినాటి, ఆరు మున్నూటి, ఏడు పంట, ఎనిమిది నేరేటి, తొమ్మిది భూమంచి, పది దేశాయి, పదకొండు అయోధ్య, పన్నెండు ఓరుగంటి, పదమూడు కురిచేటి, పద్నాలుగు గండికోట. రెడ్ల శాఖలలో భాగమైన మున్నూటి శాఖ నుంచే మున్నూరు కాపులు అన్న వాదన కూడా ఉంది. సూరుల జన్మంబు సురల జన్మంబు ఏరుల జన్మంబు ఎరుగనగునే అన్నట్లు కులాల జన్మం తెలుసుకోవటం కూడా చాలా కష్టం. అయితే అసలు ఈ కులాలు ఇక్కడవే కాదన్న వాదనే అర్ధరహితంగా ఉంటుంది. కాలగతిలో కొంతమంది రెడ్లు నాగలి వదిలి కత్తిని పట్టారు. పాలకుల కింది సైనిక వృత్తి చేపట్టారు. ఆ వృత్తిలో నైపుణ్యాన్ని సాధించారు. సేనానులు సేనాధ్యక్షులుగా శౌర్యం విశ్వాసాలు ప్రదర్శించి ప్రభువుల అభిమానాన్ని సంపాదించారు. తరువాతి దశలో రాజకీయ అధికారాన్ని ప్రాముఖ్యాన్ని సంపాదించారు. Rome is not built in a day అని పెద్దలు కదా చెప్తారు. రోమ్ మహానగరాన్ని ఒక రోజులో నిర్మించలేము. అలాగే రాజకీయ అధికారాన్ని కూడా ఒక రోజులో ఒక సమావేశంతో సాధించలేము. అలాగే మల్లన్న ఆయన అనుచరులు రాజకీయాల రాజకీయ అధికారం సంపాదించాలంటే ఒక రోజులో సాధ్యం కాదు, ఒక సంవత్సరంలో సాధ్యం కాదు, ఒక దశాబ్దంలో కూడా సాధ్యం కాదు, ఒక శతాబ్ది కాలం పట్టవచ్చు. బీసీ కులాల పేరుతో మల్లన్న గర్జిస్తున్నారు. నిజానికి బీసీ అనేది అసలు సామాజిక కులమే కాదు, అది సర్కారీ కులం. ప్రభుత్వం వీరి వెనుకబాటుతనాన్ని గుర్తించి వారికి వివిధ రకాల రిజర్వేషన్లు కల్పించటానికి మళ్ళీ వారిని ఏబిసిడిఈ వర్గాలుగా విభజించింది. ఆ వర్గాలన్నింటినీ ఒకే తాటి మీదకు తీసుకురావటాన్ని తీసుకురావటానికి మున్నూరు కాపు, గౌడ, యాదవ, ముదిరాజు నాయకులు ఎంతగా ప్రయత్నిస్తున్నా ఇప్పటి వరకు సాధ్యం కాలేదు. మల్లన్న ప్రయత్నాలు ఏమైనా ఫలిస్తాయేమో చూద్దాం. పదో శతాబ్దం నుంచి తెలంగాణ రాజకీయాలను ప్రభావితం చేస్తూ వస్తున్న రెడ్డి వెలమ కులాల ఉనికినే గుర్తించని తీన్మార్ మల్లన్న రాజకీయ వాస్తవ చిత్రం తెలుసుకోగలుగుతాడా తెలియదా అనే సందేహాలు ప్రజల్లో తప్పక వ్యక్తమవుతాయి. కుమరగిరి రెడ్డికి మిత్రుడైన దేవయ్య చామిచెట్టి విదేశాల నుంచి ఏమేమి తెచ్చారో తెలుసుకుంటే ఆనాటి రాజ్యాల వైభవం తెలుస్తుంది. పంజార కర్పూర పాదపంబులు తెచ్చి జలనోంగి బంగారు మొలక తెచ్చే, సింహళంబున నుండి గంధసింధురములు తెచ్చే, కురుముంజి బలుతేజి హరులు తెచ్చి, అంటే గుర్రాలను, సుగంధ ద్రవ్యాలను, స్ప్రేలు అంటాం కదా, ఇలాంటి వాటిని తెచ్చాడు, గంధాలను తెచ్చాడు. ఇవన్నీ రాశారు. అంటే రా రాజ వైభవాన్ని బట్టి. అలాగే సంకుమా సంకుమాద ద్రవములు, ముత్యాలు, కస్తూరి, చీనాంబర శ్రేణి ఆనాటి రాజులు విదేశాల నుంచి తెప్పించుకున్నారు. ఆ వ్యవస్థ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. క్రీస్తు శకం ఎనిమిదో శతాబ్దం శతాబ్దం శతాబ్దానికే గ్రామాధికారులుగా పాలనా దక్షుల దక్షత నిరూపించుకున్న రెడ్లు పదో పదో పది పదకొండు శతాబ్దాల కల్లా కీలక పదవుల్లోకి వచ్చారు. పన్నెండవ శతాబ్దం నాటికి మాండలికులు, ముఖ్య మాండలికులు, సామంతుల స్థాయికి ఎదిగారు. కాకతీయుల కాలానికి నాయకులయ్యారు. కాకతీయ రాజ్య పతనానంతరం ఏర్పడిన మూడు స్వతంత్ర తెలుగు రాజ్యాల్లో తీరాంధ్రలో ఎక్కువ భూభాగాన్ని మిగతా రెండు రాజ్యాల కంటే ఎక్కువ కాలం సాధించారు, పాలించారు. నూట అరవై ఐదు సంవత్సరాలు జనరంజక నాయకులుగా చరిత్రలో నిలిచారు. వ్యవసాయం, వర్తకం, వాణిజ్యం, సంగీతం, నృత్యం, సాహిత్య రంగాలకు ఎనలేని సేవ చేశారు. విజయనగర రాజుల కాలంలో సైతం మాండలిక పాలకులుగా ప్రజల మన్ననలు పొందారు. బ్రిటిష్ వారు వచ్చాక వ్యవసాయాన్ని నమ్ముకున్న పాలెగారులుగా, వ్యాపారులుగా కొనసాగారు. తరువాత జాతీయోద్యమంలో అందరికంటే ముందుండి దేశభక్తితో చాటుకున్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రజాపాలనలో ముందున్నారు. విద్య, వైద్యం, సాహిత్యం, సినిమా, పారిశ్రామిక రంగాల్లో ఎనలేని సేవలు చేశారు. అలాంటి రెడ్డి కులాన్ని నిందించడం, వారు ఈ ప్రాంతానికి చెందినవారే కాదని వాచాలత్వాన్ని ప్రదర్శించడం అందరికీ సాధ్యం కాదు, కొందరికే సాధ్యం అవుతుంది. ఆ కోవలోకి చెందిన వారే తీన్మార్ మల్లన్న.